కనుక దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే మనలో నివసిస్తూ ఉంటుందో పాపం మనలోనికి రాకుండా ఆత్మ మరి పాపాన్ని ద్వేషిస్తారు. మనలోనికి ఎటువంటి కల్మషం కలుషితం రాకుండా దూరం చేస్తూ ఉంటారు. తర్వాత శోధనలో మనకు సహాయపడతా ఉంటారు. తర్వాత మరి ఏ పని మనం ప్రారంభించినప్పటికీ దేవుని ఆత్మ మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. దేవుని ఆత్మ నడిపిస్తూ ఉంటుంది. తర్వాత దేవుని ఆత్మ చేత దేవుడు ఎన్నుకుంటాడంట. చూద్దాం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం. దేవుని పని చేయించుకుంటాడంట దేవుని ఆత్మ ద్వారా. చూడండి, చాలా మరి దేవుని యొక్క పని చేసేవారు ఊరికే ఏదో ఆషామాషిగా వాళ్ళు పనిచేయడం కాదు. దేవుని ఆత్మ చేత నింపబడి దేవుడే వారిని ఏర్పరచుకొని ఆత్మ వారిలో ఉండి వారి ద్వారా దేవుని యొక్క పని దేవుడు చేయించుకుంటాడు, దేవుని పరిచర్య చేయించుకుంటాడు. చూద్దాం, ఇక్కడ 8వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుదాం. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. ఫిలిప్పును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని నిమిత్తము సువార్త ప్రకటించడానికి దేవుడు దేవుని ఆత్మ ద్వారా ఏర్పరచుకొని ఎవరిని ఎక్కడ ఉంచవలసినది దేవుని యొక్క ఆత్మ. మరి చూడు, ఇక్కడ దేవుని ఆత్మ చేత నడిపింపబడతా ఉంటున్నాడు. దేవుడు చెప్తా ఉంటున్నాడు ఏమని? ఫిలిప్పుకు ఒక మాట చెప్తా ఉంటున్నాడు. 8వ అధ్యాయమే, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 29వ వచనం. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దాన్ని కలుసుకోమని చెప్పాను. ఎవరు చెప్తున్నారు? అక్కడ ఏ మనిషి లేడు. అక్కడ స్వరూపంగా ఏ మనిషి మనకు కనిపించడం లేదు. ఎవరు చెప్తున్నారు? అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో చెప్తా ఉంటున్నది. ఎక్కడ కనిపించలేదు ఎవరు, మనిషి రూపం లేదు, ఏమి లేదు. కానీ ఆత్మ చేత నడిపింపబడతా ఉంటున్నాడు. దేవుని ఆత్మ చేత బోధింపబడతా ఉంటున్నాడు.
మరి దేవుడు ఏర్పరచుకున్న వారిని, దేవుడు ఎన్నుకున్న వారిని దేవుడు నడిపిస్తాడు. అందుకే ఇక్కడ ఆత్మచేత అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నువ్వు రథం దగ్గరికి పోయి దాన్ని కలుసుకునమని చెప్పాను. ఫిలిప్పు దగ్గర పరిగెత్తుకుపోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుతుండగా విని, నీవు చదువునది గ్రహిస్తున్నావా అని అడుగగా. ఈ విధంగా మరి దేవుడు దేవుని ఆత్మచేత వారిని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మరి సువార్త చెప్పుటకు, తర్వాత దేవుని యొక్క పని చేయుటకు దేవుడు ఆత్మతో నింపుదల. అందరూ చేయలేరు పనులు, అందరూ దేవుని యొక్క పనులు చేయలేరు. ఒకవేళ ఏదో చేసినా వాళ్ళు చేస్తున్నారు కదా అన్నట్లు మనుషులు చూసి కొంతమంది చేస్తూ ఉంటారు. మనం కూడా చేస్తే దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. తర్వాత ఏదో వారి శరీర సంబంధమైన కోరికల వలన కొంతమంది దేవుని పని చేస్తూ ఉంటారు. సరే, మంచిది అది కూడా. ఇంకా ప్రార్థన కలిగి దేవుని యొక్క మరి ఆత్మ కలిగి చేస్తే ఇంకా దీవెనకరంగా ఉంటుంది. సరే, ఆ విధంగా ఆయన పని చేసినా మంచిదే. కానీ దేవుడు ఏర్పరచుకున్న విధానం ఆత్మచేత. అందుకే చూద్దాం, యోవేలు గ్రంథంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం, యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 28వ వచనం చూద్దాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. అంత్య దినములలో దేవుని ఆత్మ ధారాళంగా కుమ్మరింపబడతాదంట. అందుకే మనం పాట పాడుతూ వచ్చాం, ప్రభు కుమ్మరించు, ప్రభు కుమ్మరించు, దీవెన వర్షం కుమ్మరించమని పాట పాడుతూ వచ్చాం. ఏం దీవెన వర్షం కావాలి? ఆత్మ దీవెన. ఆత్మతో నింపబడతా ఇదొక దీవెన. చాలామందికి ఆశీర్వాదాలు దీవెనలు అంటే చాలామందికి ఇష్టమే, కానీ ఆత్మ దీవెన కోరుకోరు చాలామంది.
అందుకే ఈ అంత్య దినాలలో దేవుని ఆత్మ ధారాళంగా కుమ్మరించబడుతుందని యెషయా గ్రంథంలో ముందుగానే దేవుడు రాయించాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 10వ వచనం. 10వ వచనం చదువు. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించినట్లు మీరు నేను ఏర్పరచుకున్న నా సేవకులు నాకు సాక్షులు. 11వ వచనం, నేనే నేనే యెహోవా, నేను తప్ప వేరొక రక్షకుడును లేడు. సరే, ఇక్కడ 7వ వచనం, నా నామ మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే. ఇక్కడ దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ యొక్క దేవుడు ఆనాడే దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవునికి సాక్షులుగా ఉండుటకై దేవుని యొక్క ప్రజల నిమిత్తమై వారికి సువార్త ప్రకటించడానికై దేవుడు ముందుగానే యెషయా గ్రంథంలో మరి దేవుని గూర్చిన సాక్ష్యం చెప్పుటకు ఇలాగా ఆత్మచేత నింపబడుతూ రావాలి. దేవుని యొక్క దీవెనలు అనగా దేవుని ఆత్మ దీవెన మనకెంతో అవసరం. దేవుని యొక్క ఆత్మ దీవెన అవసరం ఉన్నవారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన మొర వినేవాడుగా ఉంటాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 19వ వచనం, 18వ వచనం చదువుదాం. పేతురు అను మారుపేరు గల సీమోను అక్కడ దిగి ఉన్నాడా అని అడిగి, పేతురు దర్శనం గురించి యోచించుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు. చూడండి, ఇక్కడ పేతురు ఆ దర్శనం గురించి యోచించుండగా ఆత్మ ఆత్మ అనగా ఆత్మ మాట్లాడుతుంది. ఎవరితో? పేతురుతో మాట్లాడుతూ ఉంటున్నాడు, నువ్వు వారి దగ్గరికి వెళ్ళు అని. ఇలాగా దేవుని ఆత్మ చేత నింపబడుతూ రావాలా, ఆత్మ చేత నడిపిబడుతూ రావాలా, ఆత్మ చేత మనము దేవుని యొక్క మాటలు గ్రహించగలగ శక్తి. అందుకే చదువుతూ వచ్చాం, దేవుని యొక్క ఆత్మ బలమైనది, శక్తివంతమైనదని. శక్తివంతమైన కార్యములు, బలము కలిగిన కార్యములు చేయాలన్నా మనిషి ద్వారా దేవుడు మనుషులను లోకంలో భూమి మీద ఏర్పాటు చేసుకున్నాడు. వారి మీద మరి ఈ ఆత్మను ఈ అంత్యదినాలలో సర్వజనుల మీద ఆత్మను కుమ్మరించేదని అంటున్నాడు. యోవేలు గ్రంథం చదువుతూ వచ్చాం. అంత్యదినాలలో ఇంకా ఆత్మ ఎక్కువగా కుమ్మరిస్తాడంట, అన్యజనుల మీద కూడా కుమ్మరిస్తాడంట. అంటే అన్యజనుల మీద కుమ్మరించేది అంటే ఏమిటి? రక్షణ మారు మనసు పొందడానికి. అన్యజనుల ద్వారా దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క సువార్త ప్రకటించడానికై. అందుకే నాడు చూస్తే మరి ఎంతోమంది దేవుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటున్నారు. సరే, ఏ విధంగా అయినా సరే. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మరి ఏ విధం చేతనైనా దేవుని సువార్త ప్రకటింపబడుచున్నది, అందుకు నేను ఆనందించుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, రోమపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం. సువార్తను గురించి నేను సిగ్గుపడను వాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి ఉన్నది. చూడండి, ఎందుకని నా విశ్వాసమూలముగా. 15వ వచనం, కాగా నా వలన అయినంత మటుకు రోమలను మీకు సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. ఏ విధం చేతను దేవుని యొక్క సువార్త ప్రకటించబడుట. మరి చూద్దాం ఏడండి అది. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 17వ వచనం, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థం కాకున్నట్లు వాక్చాతుర్యం లేక సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను పంపి. శిలువను గురించిన వార్త నశించిన వారికి వెర్రితనం, రక్షింపబడిన వారికి మనకు దేవుని యొక్క శక్తి అయి ఉంటున్నది. కనుక దేవుని యొక్క శక్తి, తర్వాత ఆత్మ బలము, ఇది దేవుని ద్వారానే పొందేటిది. అంతేగాని మనం సొంతంగా వాటిని సంపాదించుకోలేము. దేవుడే వాటిని మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఇది నా ప్రార్థన. దేవుని సంఘం మీద కూడా దేవుని ఆత్మ ఉంటుందంట. అనగా ఎఫ్రాతా మీద దేవుని యొక్క ఆత్మ. ఈ లోకంలో దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నాడంటే ఆత్మ చేత దర్శించుట, ఆత్మ చేత దర్శించుట, మరి దేవుని ఆత్మ ఆకర్షించుట. ఇలాగా దేవుని యొక్క ఆత్మ వారి మీద ఉంచి దేవుడు తన పనులు చేయించుకుంటాడంట. మొత్తానికి మరి ఎలాగా ఆత్మను పొందాల? యేసుక్రీస్తు నమ్మిన చాలామంది, మేము యేసుక్రీస్తు నమ్మినాము కదా, ఇక మాలో ఆత్మ వచ్చింది, ఎన్నిసార్లు ఈ ఆత్మ, ఒకసారి ఆత్మ వచ్చి సరిపోతుందా? అందుకే అపోస్తుల కార్యంలో ఒక మాట రాయబడుతుంది. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 38వ వచనం, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరం పొందుదురు. మరి ఆనాడు వారు పరిశుద్ధాత్మను పొందుతూ వచ్చారు. మనం కూడా యేసుక్రీస్తు నమ్మిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత ఆత్మ మన మీదకి వస్తుంది. మత్తయి సువార్తలో ఆ మాట రాయబడుతుంది. మత్తయి సువార్త లూకా సువార్త, యోహాను సువార్తలో అక్కడ క్లియర్గా ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 32వ వచనం 31, నేను ఆయనను ఎరగనైతిని కానీ ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుతూ వచ్చినని చెప్పాను. 32వ వచనం, మరి యోహాను సాక్ష్యం ఇచ్చు ఆత్మ పావురం వలె ఆకాశం దిగి వచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను.
నిలిచి
33వ వచనం, నేను ఆయన ఎరగనైతిని కానీ నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూచుతూ ఆయనే పరిశుద్ధాత్మతో బాప్తిసం ఇచ్చుతున్నానని వారితో చెప్పాను.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ మరి యేసుక్రీస్తు నమ్మిన తర్వాత దేవుని అంగీకరించిన మరి వారు బాప్తిసం పొందిన తర్వాత ఆత్మతో నింపబడట, దేవుని పరిశుద్ధాత్మ వారి మీద వాలుట. మరి ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు దిగాడు కదా, సరిపోతుందంటే సరిపోదు.
అది రక్షింపబడినాను అన్నదానికి దేవుని ఆత్మ మరి మనిషిలో ఉంటున్న ఆత్మను అనగా హృదయాన్ని దేవుడు నూతనపరిచి పరిశుద్ధపరచుట, యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడుట, తద్వారా తర్వాత మరి యేసుక్రీస్తు మరి ఆత్మ చేత నడిపింపబడుట, శక్తి కలిగిన వారమై బలం కలిగిన వారమై అనేక బలమైన కార్యములు చేయాలంటే శక్తి పొందుతూ రావాలి. శక్తి పొందుతూ రావాలంటే ఆత్మ కలిగిన వారంగా ఉండాలి. ఆత్మ కలిగి ఉండాలంటే మనం చదువుతూ వచ్చాం అపోస్తల కార్యంలో వారందరూ ఒక చోట కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ఒకచోట కూర్చుండిరి, ఒకచోట కూర్చొని ప్రార్థన చేస్తే దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడుట. లేదు వారితో మేమేంది కలిసేది, మందిరంలో అక్కడికి పోతేనైనా ఆత్మ వచ్చేది, అక్కడికి పోతేనైనా పరిశుద్ధాత్మ కలిగి ఉండేది. మరి ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటామంటే ఇంట్లో కూడా ప్రార్థన చేసుకోవచ్చు. కానీ సంఘంగా కూడి ప్రార్థించడం అనేది శక్తివంతమైనది, బలముతో కూడుకున్నది. అందుకే వారు బలమైన మాటలు మాట్లాడుతున్నారు, శక్తివంతమైన మాటలు మాట్లాడుతున్నారు. అందుకే వారు అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు ఈ లోకంలో అంత్య దినాలలో మరి యోవేలు గ్రంథంలో చదివినట్లుగా అంత్య దినాల్లో నేను వారి మీద ఆత్మను కుమ్మరించెదను అంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ చేత మరి ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ ఈ అంత్య దినాల్లో ధారాళంగా కుమ్మరింపబడుతుందని మరి యెషయా గ్రంథంలో కూడా రాయబడుతూ వచ్చింది. చూద్దాం యెషయా గ్రంథము వారి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
సరే,
44:3.
44వ అధ్యాయం 3వ వచనం. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. చూడండి, ఇక్కడ రాయబడిన అంశము యోవేలు దాన్ని ఎత్తి రాస్తూ ఉంటున్నాడు. అందుకే యోవేలు గ్రంథం 2వ అధ్యాయంలో చదివిన భాగము ఇదే. ఇంతకుముందుకు మరి చూసాం, ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం. 44వ అధ్యాయం 3వ వచనంలో మరి ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. యోవేలు గ్రంథము మరోసారి చూద్దాం, చూసి ముగించుకొని ప్రార్థనలోకి వెళ్దాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం, యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 15వ వచనం, 2వ అధ్యాయం 28వ వచనం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలుగందురు, మీ యౌవనులు దర్శనములు చూదురు. ఆ దినములలో నేను వారి పని వారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. అంత్య దినములలో దేవుని యొక్క ఆత్మ ధారాళంగా కుమ్మరించబడుతుందట. అనగా యేసుక్రీస్తు రాబో దినాలు. ఎక్కడ చూసినా మరి అరాచకాలు, భూకంపాలు, యుద్ధములు జరుగుతూ ఉంటున్నాయి. కరువు కనుక మనం చూస్తూ ఉంటున్నాం. విజయవాడ ఎక్కువ వర్షం రావడంతో మరి దీవెన నాది కరువే, కరువు, పంటలు అన్నీ నాశనం అయిపోయాయి. కనుక కరువులు వస్తుంటున్నాయి, భూకంపాలు కలుగుతూ ఉంటున్నాయి, మనుషులు మనుషులు చంపుకుంటున్నారు, దేశాల మీదకి దేశాలు యుద్ధాలు జరుగుతూ ఉంటున్నాయి. మరి ఇటువంటి సమయంలో అంత్య దినాలలో దేవుని యొక్క ఆత్మ ధారాళంగా మీ కుమారులు కుమార్తెల మీద ముసలివారి మీద దేవుని ఆత్మను కుమ్మరించదని అంటున్నాడు. ఇది ఆత్మ కుమ్మరింపు కాలం. అంత్య దినములలో ఉంటున్నాము. దేవుని యొక్క ఆత్మ కుమ్మరించు కాలం. దేవా, అనేకుల మీద నీ ఆత్మను కుమ్మరించు, నీ బిడ్డలుగా చేసుకో, నువ్వు రక్షించుకో, మా మీద కూడా మీ ఆత్మను కుమ్మరించు. అనేక భాషలతో వారు మాట్లాడి అనేకులను దేవుని చెంతకు సాక్షులుగా ఉండి వారిని నడిపించగలుగుతూ వచ్చారు. దేవుని బలం కలుగుతూ వచ్చారు, దేవుని యొక్క శక్తి కలుగుతూ వచ్చారు. వారందరూ ఒక చోట కూడిండుట ద్వారా దేవుని ఆత్మను పొందుతూ వచ్చి, శక్తి పొందుతూ వచ్చి అనేకులను దేవుని వైపు తిరుగుటకు దేవుని ఆత్మ వారి మీద వ్రాలి దేవుని పిల్లలుగా ఎంతో మందిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. ఈ దినం దేవా మా ప్రార్థన కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము అంత్య దినాల్లో ఉంటున్నాం. ఈ సంఘం మీద మీ ఆత్మను కుమ్మరించు, మాలో మీ ఆత్మను కుమ్మరించు. ఒక చోట కూర్చొని ప్రార్థన చేస్తే, సంఘంగా కూడా ప్రార్థన చేసినప్పుడు మరి ఎంతో శక్తి పొందుతారని మేము చదువుతూ వచ్చాం, బలం పొందుతారని మేము చదువుతూ వచ్చాం. ఎఫ్రాతా మీద మీ ఆత్మను కుమ్మరించు, సర్వజనుల మీద మీ ఆత్మను కుమ్మరించు, అనేకులను దేవా పిలవండి, అనేకులను ఇంటికి వచ్చినట్లుగా, అనేకులు రక్షింపబడినట్లుగా, బాలురు, ముసలివారు, కుమారులు, కుమార్తెలు ప్రవచించినట్లుగా చేయండి. నిజంగా ఈనాడు చూస్తే ఎంతోమంది మరి యూట్యూబ్ల ద్వారా బయట ఎక్కడ చూసినా చిన్నపిల్లలు కూడా వాక్యం చెప్తూ ఉంటున్నారు. సరే, ఏ విధంగా అయినా దేవుని మాటలు వారు ఉచ్చరిస్తూ ఉంటున్నారు, కానీ లేవండి, ఆ విధంగా దేవుని గురించి వారు చెప్తూ ఉన్నారు, మంచిదే. ఇలాగా ఈ ప్రవచనం నెరవేర్పు యెషయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో చదివిన భాగం, తర్వాత యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనంలో భాగం చూస్తే అంత్య దినాల్లో ఉంటున్నాము. మరి ఈనాడు మన మీద, మన కుమారుల మీద, కుమార్తెల మీద, సంఘం మీద దేవుని ఆత్మ కుమ్మరించినట్లుగా దీవెనల వర్షం కుమ్మరించు. మీ ఆత్మ చేత ఈ మందిరాన్ని నింపండి, మీ ఆత్మలతో నింపండి, మీ పరిశుద్ధాత్మతో ఈ మందిరాన్ని నింపండి, మా ఆత్మ మా హృదయాలను నింపండి, మీ దీవెనకరమైన వర్షం మా మీద కుమ్మరించు ప్రభు అని కొంత సమయము ప్రార్థన కలిగి ఉంటాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.